పేదల అభ్యున్నతే లక్ష్యంగా కూటమి ప్రభుత్వ పాలన సాగుతోందని kadapa mla madhavi reddy అన్నారు. కడప టీడీపీ ఆఫీసులో cm relief fund లబ్ధిదారులకు ఎమ్మెల్యే మాధవిరెడ్డి చెక్కులు అందజేశారు. కడప అసెంబ్లీ నియోజకవర్గంలో పద్దెనిమిది లక్షల తొంభై వేల ఎనిమిది వందల తొంభై మూడు రూపాయల సాయాన్ని ఇరవై తొమ్మిది మందికి అందజేసినట్లు ఆమె తెలిపారు. కష్ట సమయంలో ప్రజలకు అండగా నిలిచి తక్షణ సాయం అందిస్తున్న సీఎం చంద్రబాబుకు మాధవిరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
ఎవరికి cm relief fund కావాలన్నా మీరు డైరెక్ట్ గా వాకింగ్ చేయొచ్చు, ఎవరి రికమెండేషన్ కూడా అక్కర్లేదు. ఎక్కడే కానీ పది పైసలు కూడా మీరు ఇయ్యాల్సిన అవసరం లేదు. మేము స్వచ్ఛందంగా cm relief funds కోసం పనిచేస్తున్నాము. కాబట్టి నేను చెప్తా ఉన్నాను, ఎక్కడే కానీ ఎవరన్నా సీఎం రిలీఫ్ ఫండ్కి ఏదైనా ఖర్చు అవుతుంది అని అంటే మాత్రము నమ్మమాకండి. ఇక్కడ ఒక ఎంప్లాయీని, విజయవాడలో ఒక ఎంప్లాయీని పెట్టుకొని నేను పర్ఫెక్ట్ గా నడుపుతున్నాను. మీరు డైరెక్ట్ గా వాకిన్ వచ్చినా కూడా నేను చేస్తాను. మా కడప నియోజకవర్గం నుంచి ఏ ఒక్క పౌరుడు వచ్చినా కూడా నేను cm relief fund కోసం నేను పనిచేస్తాను. కాబట్టి ఎవరన్నా ఏదైనా చెప్తే కూడా నమ్మగాకండి, డైరెక్ట్ గా వచ్చేసేయండి, నేను చేస్తాను. జస్ట్ మీరు రావాలా పేషెంట్, మీ పేపర్స్ తీసుకురావాలా, బిల్లులు తీసుకురావాలా, అంతే నాకు కావాల్సింది.